ఇవాళ వీడియోలో మనం ఒక చిన్న ప్రొసీజర్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు పెండింగ్లో ఉన్న sarpanch elections గురించి. ఒక దిక్కు అధికార పార్టీ కాంగ్రెస్, ఇంకో దిక్కు ప్రతిపక్షం బీఆర్ఎస్, రెండు కొట్లాడుకుంటున్నాయి. ఇప్పుడు ఈ రెండు పార్టీలు కొట్లాడుతుంటే ఇంకో పార్టీకి sarpanch elections ఫేవర్ వెళ్తున్నాయి, అదే బీజేపీ పార్టీ. గ్రౌండ్ లెవెల్లో బీజేపీ చేయాల్సిన పని చేస్తూనే ఉంది, చేసుకుంటూ వస్తూనే ఉంది. ఇంతకుముందు పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ పాలన చేసింది. ప్రజలు బీఆర్ఎస్ పాలన ఎట్లుందో చూసిర్రు. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ కాంగ్రెస్ పాలన చూసిర్రు. ఇప్పుడు ఒకవేళ ఈ ఇద్దరు పాలన గురించి తెలిసి బీజేపీ పాలన ఎట్లుంటుందో అని ఒక దిక్కు బీజేపీ సైడ్ ఫేవర్ వెళ్ళిపోతే రెండు పార్టీల కష్టం వృధా అయినట్టే. ఇప్పుడు sarpanch elections అప్పుడెప్పుడో మార్చ్, sarpanch elections ఎప్పుడో ఫిబ్రవరిలో అన్నారు. ఫిబ్రవరి అయిపోయింది, మార్చ్ అయిపోయింది, మే నెలలో అన్నారు, అయిపోయింది. ఇప్పుడు జూను, ఇంకొన్ని రోజులు అయితే గతం ఆగస్టు కూడా పడుతుంది, వానాకాలం కూడా వచ్చేసినట్టు, ఆల్మోస్ట్ వానాకాలం కూడా వచ్చేసి ఇంకా sarpanch elections ల్యాక్ చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. sarpanch elections వచ్చే ముందు ఎన్ని రోజుల ముందు నోటిఫికేషన్ ఇస్తారు? నెలల ముందు ఇస్తారా లేకపోతే రోజుల ముందు ఇస్తారా? sarpanch elections అసలు పెడతారా పెట్టారా? మొత్తానికి sarpanch elections లేకుండా చేస్తారా? ఫుల్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉంది. ఇంకో దిక్కు గవర్నమెంట్ ఈ sarpanch elections ఇంత ల్యాక్ చేయడానికి కారణం కూడా ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏది చక్కగా అమలు చేయలేదు. ఒక్కటి కూడా సరిగ్గా అమలు చేయకపోవడం వల్ల ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. ఈ వ్యతిరేకతతోని ఇప్పుడు sarpanch elections మీద అడుగు పెడితే కంపల్సరీ ఓడిపోతామన్న భయంతోని sarpanch elections ల్యాక్ చేస్తుర్రా. ఇచ్చిన ఆరు గ్యారెంటీలల్లా రైతు బీమా, రైతు భరోసా గోవిందా, ఒంటరి మహిళలకు పైసలు అన్నాడు, అవి లేవు. ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి తులం బంగారం అన్నాడు. ఇక తులం బంగారము kcr పెట్టినట్టు kcr లక్ష పదహారు వేలు అప్పుడు ఎట్లా ఇచ్చిండో ఇప్పుడు తులం బంగారం లక్ష కూడా అయిపోయింది. అయినా ఇంతవరకు తులం బంగారం దిక్కే లేదు. ఇందిరమ్మ ఇల్లులు అన్నాడు, డెబ్బై శాతం కాదా కనీసం యాభై శాతం కూడా ఇవ్వలేదు. పోనీ మళ్ళా కొత్తగా కట్టి ఇస్తాడా టైం పడుతుంది అనుకుంటే అట్లా లేదు. ఆల్రెడీ kcr కట్టి పెట్టిండు, ఎక్కడ ఏ ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాకి డబల్ బెడ్రూమ్ ఇల్లులు వేసిండు, పక్కకు పెట్టిండు. గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళ చేతిలోనే అధికారం ఉంది. ఇప్పుడైనా కట్టిన ఇల్లులు ఇస్తారా అంటే అవి ఇస్తలేరు. దేనికి పునాది లేదు, దేనికి ముహూర్తం వస్తలేదు. మరి ఇందుకోసమేనా ఈ sarpanch elections ల్యాక్ చేస్తారు? అసలు గవర్నమెంట్ ఏం చేద్దాం అనుకుంటుంది? అధికారంలో ఉన్న గవర్నమెంట్ ఇట్లా దాని పని అది చేసుకుంటూ పోతుంటే ఇంకో దిక్కు ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటుంటే బీజేపీ ఎంటర్ అయింది. బీజేపీ గ్రౌండ్ లెవెల్లో బీజేపీ చేయాల్సిన పని బీజేపీ చేస్తుంది. ఇప్పుడు sarpanch elections లో ప్రజలు బీజేపీ సైడ్ మొగ్గు చూపినా మనం ఎవరం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ పాలన ఎట్లుందో ప్రజలందరూ చూస్తున్నారు. స్టేట్లో కూడా బీజేపీ పాలన, స్టేట్లో కాకపోయినా కనీసం sarpanch elections అప్పుడైనా ఎట్లుంటుందో చూద్దామని ఎట్లయితే కాంగ్రెస్ పార్టీని గెలిపించిర్రో అట్లనే బీజేపీ మీద కూడా ఒక రాయత్ చూద్దామని గెలిపించినా మనం షాక్ అవ్వాల్సింది లేదు. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న పనులు అట్లున్నాయి. మొన్నటి వరకు అందాల పోటీలు అందాల పోటీలు అని రాష్ట్రంలో ఏం పని లేదు, అందాల పోటీలు తప్ప ఇంకేం లేదన్నట్టు సీఎం revanth reddy మొత్తం అందాల పోటీల మీదనే తిరిగిండు. దాని గురించి వాళ్ళని తిప్పడము, వాళ్ళకి అవి చూపించడం ఇవి చూపించడం ఇది తప్ప ఒక దిక్కు వానలు పడి, చెడగొట్టే వానలు పడి, కాలం కాని కాలంలో వానలు పడి రైతులు ఆగమై కొంతమంది ఒడ్లు కొట్టుకపోయినా వాళ్ళకి కనీసం ఒడ్లు కొన్నడా అంటే ఒడ్లు కొనలేడు. ఆ కప్పుకోవడానికి కవర్లు కూడా ఇయ్యలే ఒడ్ల మీద. రైతులను పట్టించుకోలే. అక్కడికి వచ్చిన అధికారులను ఏమన్నా అడిగితే ఏదో చూసి చూడనట్టు వాళ్ళు సమాధానం చెప్పడము. గవర్నమెంటే చక్కగా లేనప్పుడు అధికారులు కూడా అట్లే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారు. రైతులకు సంబంధించిన సమస్యలు అట్లనే ఉన్నాయి. ఇంకో దిక్కు ప్రజలు ప్రజలు ఎదురు చూస్తున్న ఈ రైతు భరోసా, రైతు బీమా వీటి కోసం రైతులు ఎవరైతే ఆతృతగా టకీ టకీ అని మెసేజ్లు పడతాయి అన్నాడు, అవి లేవు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలో ఒక్కటి లేనిది ఇప్పుడు అందాల పోటీలు అన్నాడు. అందాల పోటీల వల్ల అట్లా మారుతుంది, ఇట్లా మాట్లాడుతుంది, రెవెన్యూ జనరేట్ అవుతుంది, అదైపోతుంది, ఇదైపోతుంది, పెట్టుబడులు వస్తాయి అని అన్నాడు. అంతకుముందు జపాన్ పోయి ఆ పెట్టుబడులు ఈ పెట్టుబడులు అని అప్పుడు హంగామా చేసిండు, అది అటే పోయింది. పెట్టుబడులు హంగామా అయిపోగానే కథం నెక్స్ట్ ఈ అందాల పోట్లకు షిఫ్ట్ అయిండు. ఇప్పుడు అసలు సప్పుడే, అసలు సీఎం ఉన్నాడా లేడా కూడా తెలుస్తలే. రాష్ట్రంలో సీఎం ఉన్నాడా లేదా అని నాకు ఒక్కదానికే అనిపిస్తుందా, మీకు కూడా అనిపిస్తుందా? కింద కామెంట్లలో చెప్పండి. కానీ నాకైతే తెలంగాణ రాష్ట్రంలో సీఎం revanth reddy కనిపిస్తలేడు. ఎందుకంటే ఇప్పటికే చేయాల్సింది ఒక్కటి చేయలే. కనీసం ఈ అందాల పోటీలు అయిపోయినాయి, దాని గురించి పక్కకు పెట్టి కొంచెం రాష్ట్రం గురించి ఆలోచిస్తే బాగుంటది. ఇప్పుడు రాష్ట్రం గురించి ఒక కనీసం ఆవగింజంత ఆలోచించినా sarpanch ఎలక్షన్స్లో మొత్తం కాకపోయినా సగానికి సగమైనా గెలిచే అవకాశాలు ఉన్నాయి. లేదు ఇట్లనే ఉంటే పట్టించుకోకపోతే, ప్రజలకు చేయాల్సినవి చేయకపోయినా sarpanch ఎలక్షన్స్లో కాంగ్రెస్ మాత్రం ఓటమి పాలవ్వడం కన్ఫర్మ్ అనే కనిపిస్తుంది. ఎక్కడున్న నిరుద్యోగులు అక్కడనే ఎవరు, యువత ఇంకా ర్యాపిడోలు, ఊబర్లు, జొమాటోలు ఇవి కొట్టుకుంటూనే కాలం వెళ్ళదీస్తున్నారు. రెండేళ్లు గడిచిపోనికి వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఇంతవరకు ఏ ఒక్క పని కూడా పూర్తిగా చేసింది లేదు. మరి ఎందుకని? ఇందుకోసమేనా మనం కాంగ్రెస్ ని గెలిపించింది? సీఎం revanth reddy ఏం చేస్తుండు? సరే చూద్దాం. ఈ అందాల పోటీల వల్ల మార్పు వస్తుంది అన్నాడు కదా, మొన్ననే అయిపోయినాయి అందాల పోటీలు. ఈ అందాల పోటీల వల్ల ఎట్లాంటి మార్పు వస్తుందో చూద్దాం. ఇంకోటి, ఈ sarpanch elections అప్పుడు ప్రజల తీర్పే తెలిసిపోతుంది, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా లేకపోతే ఇంకా సస్టైన్ అవుతుందా అని ఈ sarpanch ఎలక్షన్స్ లోనే కాంగ్రెస్ గవర్నమెంట్ కి అర్థమైపోవాలి మనం ఏంటో, ప్రజలకు ఏం అర్థమైందో. సో ఇప్పుడు ఓవరాల్ ప్రజలు ఎదురు చూసేది sarpanch elections కోసం. sarpanch elections ఇంకా ఇట్లనే ల్యాక్ చేసుకుంటా పోతే వీళ్ళు ఎట్లాగో హామీలు నెరవేర్చేటట్లేరు. సర్పంచ్లు కూడా ఆశలు వదిలేసుకోవాలి. సర్పంచ్ కావాలి సర్పంచ్ కావాలని కలలు కంటున్న అభ్యర్థులు ఎవరన్నా ఉంటే సపోర్ట్ చేయకుండా ఉండడం మేలు. చూద్దాం మరి గవర్నమెంట్ నెక్స్ట్ ఏం చేయబోతుంది, అసలు ఏమైనా చేస్తుందా చేయదా? గవర్నమెంట్ అయితే ఏం సపోర్ట్ లేదు, అసలు ఏం టాపిక్ కూడా లేదు కనీసం పొలిటికల్ గురించి మాట్లాడుకోవడానికి, నలుగురితో డిస్కస్ చేయడానికి. ఏమన్నా అంటే మొన్నటిదాకా మళ్ళీ అటు పోయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నాడు, ఇక నాలుగు రోజులు ఈ కాళేశ్వరం హడావిడి ఉంటది, తర్వాత మళ్ళా సప్పుడు ఉండదు. ఏమైతుంది అసలు గవర్నమెంట్లా? సీఎం revanth reddy ఏం చేయబోతుండు, ఆయన ప్లాన్ ఏంటి? మార్పు అన్నాడు కదా, అసలు ఎట్లాంటి మార్పు తీసుకొస్తాడు? Let's wait and watch.